Se ఊరు పక్కతే కొన్ని ఎలుకు బేల తప్పుకుంటా ఒక.
Hi guys, welcome back koya pradeep vlogs. వీళ్ళు వచ్చేసి అయితే మా ఫ్రెండ్ అయితే మోసకాయలు అయితే తినముద్దు అవుతుంది అన్నాడు. అయితే ఆయన కూడా రమ్మన్నాను. ఇక్కడ మన తోట దగ్గర అయితే ఉన్నాయి, వెళ్ళి అయితే కోద్దాం పదండి గాయ్స్. ఓకే, ముందైతే కత్తి అయితే పట్టుకెళ్దాం. మోకైతే అటుగా అక్కడే ఉంది గాయ్స్. కత్తి గీత కత్తి ఇక్కడ మన దగ్గర ఉంది. మా వాడిది అయితే పట్టుకెళ్దాం. దాని ముందైతే నూరాలన్నమాట మెత్తగా. కత్తిని మెత్తగా నూరైతే గీతకైతే మంచిగా షార్ప్గానే ఉంది. ఇంకొద్దిగా అయితే పదునేసి నూరైతే మట్టితో వెళ్దాం. అంతలో ఆయన మా ఫ్రెండ్ కూడా వచ్చి ఉంటాడు కాబట్టి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి గైస్, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మెత్తగా నూరితే దాని ముసకాయలు కూడా మంచిగా తెగాల. కత్తి అయితే నూరాం గాయ్స్. మా ఫ్రెండ్ అయితే వచ్చిండంట అక్కడ, రమ్మన్నా వాడిని కూడా మోసకాయలకి వచ్చాను అన్నాడు. మనం వెళ్దాం. మోకు కూడా అక్కడే ఉంది. ఎక్కేసి అయితే తినేసి అయితే వద్దాం. పెద్ద కాయ కాయ ఆ పొట్టు మార మోకిలు కదా. హాయ్. మింద మంచి కాయ, మంచి లేతంగానే మిందలే. బిజినెస్ బిజినెస్ తొంగోాలి అలా అతికి అతికి.
మోసకాయలు అయితే మంచి లేత ఫార్మ్ మీద ఉన్నాయి గాయస్. అసలు మంచి లేత కళ్ళు ఉంటాయి అన్నమాట. ఒక్క గల్లు కూడా ముదిరిది అయితే కాదు, మంచిగా ఉన్నాయి కాయలు అయితే. వీటిని ఇప్పుడు మొత్తం పడేద్దాం. పడేసి అయితే ఇద్దరమే ఉన్నాం. ఆ టైప్ చెట్లో కూడా ఉండి నీకు చూశారు గాయస్. ఈ మొత్తం అయితే కోసి అయితే మా వాడి ముందలైతే వేసాను. మా మొత్తం కొయ్యమా తర్వాత అయితే మా ఇద్దరం కలిసి అయితే తిందామనేసరికి అయితే కాయలు మొత్తం అయితే కోసి అక్కడ పెట్టినాను. మోసకాయలు అయితే మొత్తం తినలేక అయితే పోయాం గాయస్. అసలు అంత వద్దిన కాయలు అయితే పడేసినాము. మేము తిన్నంత తినేసి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఏతకాయలు ఏతకాయలు తిన్నాం. ముదిరి కొన్ని కొన్ని అయితే అటు వదిలేసాం కూడా కోసిన వాటిని. వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నా అయితే వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే.